సరదాగా ఒక ఫంక్షన్లో మా ఆవిడ కింద కూర్చున్నది, నేను కుర్చీలో కూర్చొని తింటానా. ఆమె దగ్గర నుంచి వెళ్ళి అందరు చూస్తుండగానే ముక్కలు తీసుకొని తినడానికి ట్రై చేసిన. అంతలోనే ఒక ముక్క కూడా కింద పడ్డది. అందరు ఏమనుకున్నా కానీ ఎట్లా అనుకున్నా పర్లేదు అనుకున్నా, మెల్లగా తీసుకున్నా. కానీ పుసుక్కున ఒక ముక్క అయితే కింద పడ్డది. అయితే మా వాళ్ళు ఇక ఏమనుకుంటానంటే, అబ్బో ఇక మొత్తం తీసుకుంటాడా ఏంది, నాకు లేకుండా తింటాడా ఏంది అనుకున్నదో ఏమో, కాస్త అటు ఇటు జరిగి కూర్చున్నది, జరిగి కూర్చున్నది. అయినా కానీ మళ్ళీ వదలలేదు. మళ్ళా సరే సరే దూరం కూర్చున్నా గుంజుకుంటే మళ్ళా అట్లనే దూరం కూర్చుంటే మెల్లగా దగ్గర జరిగి మళ్ళీ నేను మళ్ళీ ముక్క తీసుకున్నా. అంతలోనే ఒకటి ముక్క కింద పడ్డది, మళ్ళీ రెండోది తీసుకున్నా. అందరు చూస్తుండగానే తీసుకున్నా. అందరూ ఏంది ఏం చేస్తాను అసలు ఏంది కథ అని అనుకుంటాను. సరే అనుకొని అని మెల్లగా తమాషాకి సరే అని నాలో నా దగ్గర ఉన్న ముక్కలు తీసి మళ్ళా అందులో వేసిన. ఓకే.